క్లుప్తంగా మాట్లాడినటువంటి మన ఇన్ఛార్జి వారికి ధన్యవాదాలు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వేణుగోపాల్ రెడ్డి గారికి, మల్లికార్జునకి, అదేవిధంగా తిరుపతి అధికార ప్రతినిధి ఏవి రత్నం గారికి.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్.
జగన్మోహన్ రెడ్డి బీసీలు మా వైపు అని చెప్పి కుదరగొట్టుకున్నాడు. ఆయన వైపు ఎవరు లేరు అక్కడ. వీళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీలోనే ఒక గుర్తింపు ఇచ్చింది, కానీ పనిచేసింది స్వర్గీయ ఎన్టీ రామారావు టైంలో చేశారు. తర్వాత చంద్రబాబు నాయుడు కూడా ఆయన కూడా అందరినీ దగ్గర తీసి ఎన్ని కులాలైతే ఉన్నాయో అందరికీ సాయ శక్తుల సహాయ సహకారాలు అందించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అందుకనే ఈరోజు కూడా మనం ఒక బీసీలతోనే ప్రతి మండలంలో కూడా సభలు జరపాలి అనే కాన్సెప్ట్తో ప్రతి మండలంలో కూడా బీసీని గుర్తించి ఈరోజు మనం ఈ మీటింగ్లు జరుపుకుంటున్నాం. రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి వీళ్ళందరికీ కూడా ఏం చేయాలో అన్ని విధాలా చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. గతంలో కన్నా కూడా ఇంకా బ్రహ్మాండంగా చేసే విధంగా ప్రయత్నాలు చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తూ, మరి ఇన్ని కులాలు గుర్తించింది పార్టీ తెలుగుదేశం పార్టీ. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఏ ఒక్కరికి కూడా ఏమి చేయలేదే, నువ్వు చేస్తే వీళ్ళు వస్తారు, నువ్వు అసలు అభివృద్ధి పనులు అనేది నీ దగ్గర రా రానివ్వదా. నువ్వు ఎంతసేపటికి ఇసుక దోపిడీ, మైనింగ్ దోపిడీ, ఇవన్నీ కూడా శాండ్ దోపిడీ ఏవైతే ఉన్నాయో ఇవి దోచుకున్నానికే నీ టైం సరిపోతా ఉంది.
బీసీలకు కార్పొరేషన్లు పెట్టింది చాలా కులానికి ఒక కార్పొరేషన్ బాధించారు పెట్టి అందరినీ చైర్మన్లు చేసిండు. టేబుల్ కుర్చీ తప్ప ఒక్క రూపాయి కానీ ఇస్తే ఉంటూ వాడు సజ్జల రామకృష్ణ కుదురుతాడు. రూపాయి ఇచ్చిన చైర్మన్ ఏమి లేదు. సజ్జల రామకృష్ణారెడ్డి ఒప్పుకోడు, వైవి సుబ్బారెడ్డి గారు ఒప్పుకోడు, విజయసాయి రెడ్డి ఒప్పుకోడు. అంత మా బలగం. ఆ ఆ విధంగా బీసీలు పేరు చెప్పుకొని ఉత్తది కార్పొరేషన్లు ఇచ్చి రూపాయి డబ్బులు ఇలా. అదే తెలుగుదేశం ప్రభుత్వంలో ఆదరణ కార్యక్రమము ద్వారా కానీ లోన్లు కానీ బీసీలకు పనిముట్లు కానీ బ్రహ్మాండంగా సహాయం చేసిండ్రు. ఏమా ఇదంతా నిజమేనా అని మీరు అడగొచ్చు. నేను ఎక్కడికో పోనయ్యా, ఈ కలువ సంగతి నేను చెప్తున్నానా.
మొన్న తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో కురుగొండ్ల రామకృష్ణ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నేను కలువాయి టౌన్లో మంగలి, చాకలి, వాల్మీకి, పూసల, వడ్డెర రెండు వందల యాభై మందికి ఒక గ్రూప్లో పదిహేను మంది అందరికీ ఒక లక్ష లోను, ఒక లక్ష సబ్సిడీ, రెండు వందల యాభై మంది పైగా ఒక్క కలువాయి టౌన్లోనే తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో బీసీ బిడ్డలకు సహాయం చేశారు.
ఏఆర్ కిడ్నీ హాస్పిటల్స్ nellore జిల్లాలోనే గత ఇరవై ఐదు సంవత్సరములు అనుభవం కలిగిన doctor Nishchal Prasad Reddy, senior consultant urologist, andrologist, laser మరియు ట్రాన్స్ప్లాంట్ సర్జన్ వారి వైద్య బృందంతో అడ్వాన్స్డ్ కిడ్నీ ట్రీట్మెంట్, ఇరవై నాలుగు గంటలు డాక్టర్ గారి పర్యవేక్షణలో వైద్య సదుపాయాలు కలవు. ఎటువంటి కిడ్నీ సంబంధిత వ్యాధులకైనా one stop solution A R kidney hospitals, పూలే బొమ్మ దగ్గర, ఎస్బీఐ లైన్, వెంకటరామపురం, nellore.
అంటే అరవై ఆరు శాతం మంది బీసీలు తెలుగుదేశాన్ని ఎంత సపోర్ట్ చేసి అధికారంలోకి తీసుకొచ్చారో మనం అందరం గుర్తుపెట్టుకోవాలి. వెంకటగిరి నియోజకవర్గంలో ఈరోజు బీసీలు చాలా చైతన్యవంతం అవ్వాలి. బీసీలకి అసలు ఏం జరుగుతుంది, బీసీల ఆత్మ గౌరవం ఎలా ఉంది, తెలుగుదేశంలో ఉన్నప్పుడు బీసీల ఆత్మగౌరవం ప్రధాన లక్షణంగా తెలుగుదేశం ప్రభుత్వం ఆ రోజు పరిపాలిస్తే ఈరోజు బీసీల ఆత్మగౌరవం మంట కలిసే విధంగా మనకు జరుగుతుంది. బీసీలకి అన్యాయం జరుగుతుంది. వాటి యొక్క అన్యాయాల గురించి గత ప్రభుత్వం, మన తెలుగుదేశం ప్రభుత్వం ఎలా అయితే అభివృద్ధి కార్యక్రమాలని చేసుకుంటా వచ్చిందో ఈ ప్రభుత్వం అభివృద్ధి కార్యక్రమాలని తుంచేయటం జరిగింది. అదన్నీ మనకు మన సదాశివం గారు పూసగుచ్చినట్టు ప్రతి ఒక్కటి చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఏ విధంగా అంటే మనకు రిజర్వేషన్ పార్ట్ చూసుకున్నా కూడా ఆ ముప్పై నాలుగు పర్సెంట్ తీసుకొచ్చిన రిజర్వేషన్ని పది పర్సెంట్ తగ్గించి ఇరవై నాలుగు తీసుకురావటం, సబ్ప్లాన్ నిధులన్నీ దారి మళ్లించటం, కార్పొరేషన్లో కాసులు లేకుండా కుర్చీలు ఇవ్వటం, అలాగే ఆదరణ పథకం కింద చాలా రకాలైన అభివృద్ధి కార్యక్రమాలు, పెళ్లి కానుకలు కానీ, విదేశీ విద్య కానీ, పారిశ్రామిక విధానం కానీ, అలాగే బీసీ భవనాలు, పిల్లలు చదువుకునే దానికి బీసీ భవనాలు, ఇలాంటి కార్యక్రమాలు ఆదరణ పద్ధతులు ఆదరణ పథకం ద్వారా వస్తున్న విధానాన్ని కూడా ఈ వైసీపీ ప్రభుత్వం మంట కలిపింది. అంటే బీసీల ఆత్మగౌరవం మీరు చూడాలి ఎంతవరకు నాశనం చేసిందనేది మనం అర్థం చేసుకోవాలి.